మా బాపు. బర్రె అక్కడ నీళ్ళు తాగడానికి పోయింది. మంచి లొకేషన్ అబ్బా. ఇక అక్కడ ఇంకోటి ఆవు నీళ్ళు తాగుతుంది. ఇదొక ఆవు. బర్రె <laughs> వీడియో తీయడానికి మానం అనిపిస్తుంది అబ్బా. బర్రెలను మేపనికి వచ్చిన అన్నట్టు. చూస్తే ఎంత మంచిగా ఉంది. పచ్చగా పొలాలు, పొలాలు కాదు గడ్డి, పచ్చ గడ్డి ఉంది. గుట్టలు చూడు, మా ఊరు గుట్టలాగా. పచ్చగా ఇక్కడ ఇటుక బట్టీలు ఉన్నాయి మా పొలం దగ్గర. అసలు అప్పుడే మా వాళ్ళు, మా అక్కను, మా బాపు అప్పుడే వచ్చారు. కానీ ఇంటికాడ టైం పాస్ కాక నేను ఇటు వచ్చిన, బిల్డప్ ఇద్దామని వచ్చిన. బర్రె మేపుతున్నారు మీకు చెప్పడానికి చిన్న వీడియో తీసుకుందామని వచ్చిన. ఆల్రెడీ వాళ్ళు మేపిర్రు. ఇప్పుడు తీసుకుపోయి పాలు పిండేసే టైం, పాలు కట్టేసి, కుడిది పెట్టి కట్టేసి పాలు పిండే టైము. అట్లా అట్టుగా కనబడదామని వచ్చినాం. ఇక ఆవు మేపుతుంది. బర్రె పోయి అన్నట్టు ఉన్నది. మన ఇటుకలు తయారు చేయడానికి ఇట్లా కాలువ లెక్క దోస్తారు. చూసారు, చూపిస్తారు మీకు. ఎగ్గిది అదే. అక్కడ ముంగట ఒకటి ఉన్నది, అందులో నీళ్ళు తాగింది అని అన్నట్టు ఉన్నది బర్రె. మంచిగా ఇట్లా పచ్చని వాతావరణం ఉన్నది కానీ ఫుల్ ఉడకపోతుంది అబ్బా. ఏం ఉడకపోతుంది, ఒక రకమైన ఉడకపోతుంది. ఇక కొంచెం బర్రెల మేపి తీసుకుపోయి కట్టేసి పాలు పిండుతుంది. అప్పటిదాకా ఒక చిన్న వీడియో తీద్దామని వచ్చిన అన్నట్టు. ఇది ఒకటి ఆవు పాలు ఇస్తుంది. దీనికి ఇప్పుడు మేసినాక తీసుకుపోయి కట్టేసి పాలు పిండుకొని ఇంటికి పోవడం అన్నట్టు. ఇంత ఒక చిన్న వీడియో. బర్రెలను మేపడానికి వచ్చిర్రు. మా బాపును మా అక్క వచ్చింది. బర్రెలను ఇడిచిపెట్టిర్రు. మా బాపు ఆ మూల కూర్చుండు, మా అక్క ఈ మూల కూర్చుండే కథ. ఇప్పుడు నేను వచ్చి బర్రె మేపుతున్నట్టుగా నేను బిల్డప్ తీసుకుంటా, నేను వీడియో తీస్తున్నా. ఇంటికాడ టైం పాస్ కాక ఇటు వచ్చిన. అది ఒక్కడ కనబడుతున్నాయి బర్రెలు. ఆ కొనకు మా బాపు ఉన్నాడు. ఇక కొంచెం మేపి ఆ బర్రె కొట్టుకుపోయి పొలం కాడ కట్టేసి కుడిది పెట్టి పాలు పిండుకొని ఇంటికి పోవుడు. ఇది బర్రె కొట్టుకొస్తాను పోతుంది నాకు. మనం పోయి అక్కడ ముంగట ఉందాం. ముంగట ఉండి అవి రాగా వీడియో తీద్దాం వీటిను. అక్కడ ఒకటి లాగే ఉన్నది, ఇక్కడ ఒకటి ఆవు ఉన్నది, ఇంకోటి బర్రె ఉన్నది అట్లా లోపల. అవి మూడింటిని తయారు చేసుకొని పట్టుకొని రావాలి. మనం పోయి అక్కడ ముంగట వెయిట్ చేద్దాం, బర్రెలు రాగా ఎదురుగా వీడియో తీద్దామని.
ఇది మనం పొలం కాడికి వచ్చినాము. వాళ్ళ అడికి వెళ్ళి బర్రెలను కొట్టుకుని రాగా ఇక్కడ ఉండి వీడియో తీస్తే మంచిగా కనబడతాయి కదా, అట్లా తీద్దామని ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. అసలు మెయిన్ నేను ఇక్కడ ఇప్పుడు మన పల్లెటూర్లలో ఈ వీడియో తీస్తున్నా అంటే మీకు ఎందుకు అంటే ఎట్లా ఎందుకు తీస్తున్నా, ఎట్లా ఇక్కడ తీస్తున్నా అన్నది చెప్పలేదు కదా. రాఖీ పౌర్ణమి సందర్భంగా నేను మా ఊరికి వచ్చిన, మా అక్కలు రాఖీలు కడతారని ఇక్కడికి వచ్చిన, ఒక 2 డేస్ లీవ్ తీసుకొని వచ్చిన కాబట్టి ఆల్రెడీ నిన్న ఒక రోజు అయిపోయింది, ఇవాళ ఒక రోజు అయిపోతుంది, రేపు మళ్ళీ ఊరికి పోవడం ఇక. ఆ సందర్భంగా పొలం కాడికి వచ్చిన, వాళ్ళతోటి కొంచెం అలా టైం స్పెండ్ చేసి వీడియో తీద్దామని తీస్తున్నా ఇవాళ ఈ వీడియో. ఇక దాని బిడ్డ ఆవు మన కర్ర చూపించిన చూడు, దాని బిడ్డ ఇంట్లో ఉన్నది. టైం అయింది అందుకని అంబా అంబా అని అంటుంది. అది అట్లా వండుకుంది, చక్కగా కనబడతలేదు. ఇప్పుడు తీసుకొచ్చి కుడిది పెట్టి పాలు పిండుతాం. అది అట్లా వస్తుంది దగ్గు కనబడుతుందా? గంగిడ్లు కనబడేట్టు కనబడుతుంది. అగ్గో అంబా అంటే అంబా అని అంటుంది అది. చూసారా దాని అరుపు ఎంత మంచి అనిపిస్తుంది. అంబా ఎంత ఇట్లా కల్మషం లేని పిలుపు, అంబా అని అమ్మా అని పిలుచుకుంటుంది అన్నట్టు. అది కొట్టుకొచ్చింది. ఇది ఒకటి ఆవు పాలు ఇస్తుంది కాబట్టి ఫస్ట్ తీసుకొచ్చి కుడిది పెడుతుంది. మా బాబా బర్రెను ఇంకో లాగని తీసుకొస్తాడు. కుడిది పెట్టి కట్టేసి దాన్ని బిడ్డ గంట ఉందాక పాలు పిండుతుంది. బాబాడికి బర్రెలను కొట్టుకొని వస్తాడు. బర్రె ఆవు ఇక్కడ కట్టేసింది ఆవును. దాని పాలు దిగిపోయావా? ఎట్లా పిండుతావు?
పాలు పిండాక ఇప్పుడు ఎందుకురా?
ఇప్పుడు పిండవా? ఆడికి వెళ్ళి వస్తాను. ఇక ఏదో నన్ను చూస్తే భయపడుతుంది. అది నా చేతుల్లో పెరిగింది, ఇప్పుడు నన్ను చూస్తే భయపడుతుంది. అది బర్రె నీళ్ళు అవుతుంది. ఆ గిలక ఆ బర్రెలు ఏంది? అది ఇక్కడికి వచ్చిన గడ్డి మెత్తుంది చూడు. రోడ్డు పక్క పంట మన పొలం. ఇది ఇక్కడ కుడి తాగినాక అక్కడ ఇంకో చెట్టు ఉన్నది, ఆ చెట్టు కింద కట్టేయడానికి తీసుకుపోతారు. ఇవో మిగతా ఈయన కట్టేస్తారు. చెట్టు కింద కట్టేసడానికి పోతుంది. కొంచెం దూరం అని ఉంటుంది చెట్టు, ఆడ కట్టేయడానికి పోతుంది.
పాలు పిండడానికి రెడీ అయిపోతుర్రు. నేను పోతే అది అక్కడ ఎగురుతుంది సెంగ సెంగ, అందుకని కాస్త దూరం ఉండి వీడియో తీస్తున్నా.
నువ్వు ఒకటే పని చేస్తావు, ఆడుండని ఈడుండని అని. అది మూల కోతరని చూస్తారు, ఈడుండని అని.
మీరు ఇద్దరిది పని తక్కువ ఉన్నది, రోడ్డు ఎక్కువ ఉన్నది అబ్బా. సుయి సుయి సప్పుడు ఎంత మంచిగా వస్తుంది. పాలు పిండుడు అయిపోయింది. దాని బిడ్డ తాగుతుంది పాలు. ఇప్పుడు వీటిని చదిరి కట్టేసి గడ్డేసి ఇంటికి పోవుడు ఇంకా. అయిపోయింది, గడ్డేసేసినాం, పోతున్నాం, ఇంటికి పోతున్నాం. వాళ్ళు ఇందాక ఇటుక బట్టీలు అని చెప్పిన చూడు, ఆ ఇటుక బట్టీలు ఇందాక ఆడ పనిచేసారు. ఇప్పుడు సాయంత్రం పూట ఊళ్ళోకి పోయి ఒక పెగ్ వేసుకొని టైం పాస్ చేసి వస్తారు అన్నట్టు. ఆడ గొర్రె మేకలు మేస్తున్నాయి, మేసుకుంటూ మేసుకుంటూ వస్తాయి. ఇంకా మేము అసలు ఎట్లా ఆల పొద్దున పోతున్నాం, బాగా టైం ఏం కాలేదు అసలు. ఇప్పుడు ఎంత, 5, 5:30, 5:30 కూడా కాలేదు ఇంకా. పోతున్నాం ఇక ఇంటికి. బాయ్. ఈ వీడియో ఇంతటితో సమర్పయామి.